Hi friends, welcome to my channel. జీవితంలో మనం ఏదన్నా పని చేసేటప్పుడు మన ఆ పనిని ఎలా చేయాలనుకుంటున్నాం అనేదాన్ని ఇంట్లో పెద్దవాళ్ళతో డిస్కస్ చేసినప్పుడు వాళ్ళు ఒక మాట చెప్తారు. ఇలా చేస్తే బాగుంటుందేమో, లేదంటే నువ్వు చేసేటప్పుడు ఈ పాయింట్స్ని కూడా కన్సిడర్ చేసుకో, ఈ ప ఈ పాయింట్స్ కూడా జాగ్రత్తగా చూసుకో అని ఒక సలహా ఇస్తూ ఉంటారు జనరల్గా. అంటే వాళ్ళ పెద్దరికం మీద కానీ, వాళ్ళు చూసిన అనుభవాలని దృష్టిలో పెట్టుకొని కానీ అట్లా ఇచ్చినప్పుడు చాలామంది విసుగొచ్చేసిద్ది. ఏ ఈ పని ప్రారంభించగానే వారికి చాదస్తపు మాటలన్నీ చెప్తూ ఉంటారు, అలా ఎందుకైతే ఇంకా పాతకాల మనుషుల్లాగా ఉన్నారు వీళ్ళు, వీళ్ళ మాటలు. కొంతమంది ఇలా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పే మాటలు ఒక అడ్డుపుల్లగా భావిస్తూ ఉంటారు. స్టార్ట్ చేయగానే అడ్డుపుల్ల వేసాడు, వాళ్ళు ఏం చెప్తారు, ఈగో చూసుకొని బిగిన్ చేయి నాయనా అన్నట్టుగా వాళ్ళు చెప్పే మాటలు ఉంటాయి. స్టార్ట్ చేయగానే వీళ్ళు ఒక అడ్డు అడ్డుపుల్ల వేశారు ఇట్లా అనుకుంటూ ఉంటారు. అవి అడ్డుపుల్లలు కాదు, అది మీరు ఏ పని అయితే చేసి ఒక స్టేజ్కి రీచ్ అవ్వాలనుకుంటున్నారో ఆ దారిలో ఉండే అడ్డుపుల్లల్ని తీసేసే సలహాలు అవి. అంతేగాని అవి అడ్డుపుల్లలు కాదు, అడ్డుపుల్లల్ని తీసేసే సలహాలు. అవి ఎంతో విలువైనవి. ఎప్పుడైనా కూడా విలువైన డబ్బుకి విలువ ఉంటుంది, అది ఎవరు కాదనలేనిది. కానీ పెద్దవాళ్ళు చెప్పే మాటలు అంతకన్నా విలువైనవి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పెద్దవాళ్ళని వాళ్ళు ఏదో ఈ రోజు నుంచి రేపు, రేపు నుంచి ఎల్లుండికి పెద్దవాళ్ళు అవ్వలేదు. Day by day, day by day వాళ్ళ జీవితంలో ఒక్కో మెట్టు దాటుకుంటూ ఈ రోజున పెద్దవాళ్ళు అనే స్టేజ్కి రీచ్ అయ్యారు. అదేదో సంపాదించింది కాదు, దాని వెనకాల ఎంతో టైం ఉంది. టైం చాలా విలువైంది అని కనుక మీరు ఒప్పుకుంటే ఇప్పుడు నా మాటలు మీరు ఒప్పుకుంటారు. పెద్దవాళ్ళు వాళ్ళు సడన్గా పెద్దవాళ్ళు అయిపోలేదు. ప్రతి స్టేజీ అనుభవించి మంచి చెడు అన్నీ, మోసం దగ, వాళ్ళు కూడా మోసపోయి ఉంటారు. పెద్దవాళ్ళు అంటే మోసపోవాలని మోసపోకూడదని రూల్ ఏం లేదు, వాళ్ళు కూడా మోసపోయి ఉంటారు. కానీ ఆ అనుభవాల్ని వాళ్ళ పిల్లలకి ఇవ్వాలనే ప్రయత్నంలో మీరు ఏదైనా స్టార్ట్ చేస్తే, బాబు ఇదిగో అమ్మ, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, బాబు ఇదిగో ఇలా చూసుకుంటూ ముందరికెళ్ళు, లేదా ఓకే నువ్వు ఈ ఆలోచన చెప్పావు, దీనికన్నా ఇది బెటర్ ఏమో ఒకసారి ఆలోచించు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే మీరు వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత వెళ్ళి ఏ సమస్యల్లో కూడా ఇరుక్కోకూడదు అన్న ఒకే ఒక సదుద్దేశంతో వాళ్ళు చెప్తారు. అవి మీకు నచ్చినా నచ్చకపోయినా వాళ్ళు చెప్పినప్పుడు జాగ్రత్తగా వినండి.
విలువ ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళ మాటలకి విలువ అనేది ఇవ్వండి. మేబీ ఈరోజు మీరు వాళ్ళు చెప్పింది మీరు పాటించకపోవచ్చు, కానీ మీరు విలువిస్తారు చూడండి వాళ్ళకి. అలా విలువ ఇచ్చినప్పుడు ఏమైందంటే, ఇది పాటించకపోతే రేపు ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ సపోర్టు మీకు ఇవ్వటానికి రెడీగా ఉంటారు. ఎందుకంటే మీరు ఆ రోజు మీరు పాటించకపోయినా వాళ్ళకి రెస్పెక్ట్ అనేది ఇచ్చారు, వాళ్ళకి కానీ వాళ్ళ మాటలకు కానీ విలువ అనేది ఇచ్చారు. కాబట్టి రేపు ఎప్పుడైనా సమస్య వచ్చినా వాళ్ళు మీకు సపోర్ట్గా నిల్చోవటానికి ఉంటుంది. తప్పనిసరిగా విలువ అండి. వాళ్ళ వాళ్ళ మాటలు ఏ పాత చింతకాయ పచ్చళ్ళు కాదు, వాళ్ళు వేసే అడ్డుపల్లలు కాదు. మీరేదో ఎదగాలనుకుంటే ఎవరు పెద్దవాళ్ళు ఎవరు అడ్డుపల్లలు వేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది క్లియర్ కట్. ఆ చిన్న లాజిక్ మిస్ అవుతూ ఉంటారు చాలామంది. ఆ చిన్న లాజిక్ మిస్ అయ్యి చివరికి స్టార్ట్ చేసి పని స్టార్ట్ చేసి వెళ్ళి ఏ బురద గుంటలోనే పడతారు. అప్పటికే అప్పుడు గుర్తొస్తాయి వీళ్ళు చెప్పిన మాటలు, కానీ అప్పటికే టైం అంతా అయిపోయిద్ది, కాలం కాస్త కరిగిపోయిద్ది. మనం ఎక్కడికైతే ఎక్కడైతే ఉండాలో ఆ పొజిషన్లో మనం ఉండం. కారణం మనం పాటించకపోవటమే, వాళ్ళు చెప్పిన మాటలు మనం పాటించకపోవటం. వాళ్ళు మన జాగ్రత్త కోసం చెప్తారు అవి, వాటిని ఆ విధంగానే రిసీవ్ చేసుకోండి. అంతేగాని అవి అడ్డుపుల్లలు కాదు, పాత చింతకాయ పచ్చడి కాదు. మనం ఫాస్ట్గా ఎదగాలనుకుంటే వాళ్ళు స్లో బ్రేకర్స్ అంటారు చూడండి, వాళ్ళు ఏదో బ్రేకులు వేసి మనల్ని నిదానంగా వెనక్కి లాగే మాటలు కాదు అవి. అవి మన కోసం వాళ్ళు చెప్పే మాటలు, మన మంచి కోసం వాళ్ళు చెప్పే మాటలు. ఎప్పుడైతే ఇవి మనం అర్థం చేసుకుంటామో, ఒక్కసారి కనుక మీరు వాళ్ళు చెప్పిన మాటలు వింటే, ఆచరిస్తే వాళ్ళు పొందే ఆనందం అంతా ఇంత కాదు. వాళ్ళు ఎటువంటి ఆనందం పొందుతారు? వాళ్ళు చెప్పిన మాటలు మీరు పాటించారన్న ఆనందం కాదు, మీరు ఎటువంటి సమస్యల్లోనూ పడకుండా వాళ్ళు చెప్పిన మాటలు పాటించారు అన్న ఆనందం. ఈ ఆనందం వేరు, ఆ ఆనందం వేరు, రెండింటికి చాలా తేడా ఉంది. కాబట్టి ఎప్పుడైనా పెద్దవాళ్ళు పలాంది ఇలా ఇలా చేయమా ఇలా చేయమా సలహా ఇచ్చినప్పుడు ఒక నిమిషం ఆలోచించండి, వాళ్ళని విసుక్కోవద్దు. అది ఎంత పెద్దవాళ్ళని, ముసలి వాళ్ళైనా ఎవరైనా సరే విసుక్కోవద్దు. వాళ్ళు చెప్పిన మాటలు ఆలోచించండి, ఆచరించండి. తర్వాత ఫలితాలు వాటంటే అవే వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు. పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా ఒక దారి చూపిస్తారు మనకి. అందులో నడిస్తే మనకి ఎటువంటి ప్రాబ్లం. మీరు పక్కన నడిచి చాలా మంది సక్సెస్ అయ్యారు కదా అనొచ్చు, వాడు ఎన్ని ఫెయిల్యూర్స్ అయ్యారు అనేది మనకి చెప్పడు. సో ఎప్పుడైనా మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినండి. వాళ్ళు మన కోసం చెప్తారు అని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో మనకి సెకండ్ థాట్ అనేది ఉండదు. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.